అందోల్ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ నాయకులను పోలీసులు ముందస్తు అరెస్టు చేశారు. నియోజకవర్గంలో మొదలు కానున్న తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ జనహిత పాదయాత్రను అడ్డుకొని తీరుతాం అన్న బీజేపీ నాయకులను పుల్కల్ పోలీసులు ముందస్తు అరెస్టు చేశారు.
అందోల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్న పాదయాత్రని భారతీయ జనతా పార్టీ అడ్డుకుంటుందని అక్రమ అరెస్ట్ ఈరోజు పుల్కల్ పోలీస్ స్టేషన్లో జోగిపేట్ మరియు చౌటకూరు మండల నాయకులను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, దామోదర్ గారికి ముందు భారతీయ జనతా పార్టీ అంటే ఎందుకంత భయం? మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని మేము కోరుతున్నాం తప్ప ఇంకొక హామీ మేము నెరవేర్తామని మేము కోరుకుంటలేం కదా. ఎన్ని అరెస్టులు చేసినా ఎన్ని
ప్రజలకు అందరు తెలిసిపోయింది. వాళ్ళు చెప్పిన ఏ వాగ్దానాన్ని కూడా నెరవేర్చలేకపోయారు. దానికోసమే వచ్చే ఎన్నికల్లో ఎక్కడ మేము ఓడిపోతామో అని చెప్పి మన మీనాక్షి నటరాజన్ గారు పాదయాత్ర చేపట్టిరు. ఎంత మీరు పాదయాత్ర చేసినా అమ్మ, ఖచ్చితంగా మీరు స్థానిక ఎన్నికల్లో మీకు ఓటమి తప్ప విజయం ఉండదు. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఎక్కడ పనులు అక్కడనే ఉన్నాయి కాబట్టి మీరు దీన్ని అర్థం చేసుకొని మీరు ఏవైతే వాగ్దానాలు చెప్పిరో అవన్నీ మీరు నెరవేర్చండి. నెరవేర్చిన తర్వాత ఎప్పుడైతే ఎలక్షన్ల ముందు ఈ చిన్న
నియోజకవర్గంలో కాంగ్రెస్ ప్రభుత్వం వారు ప్రభుత్వంలో ఉండి కూడా పాదయాత్రలు చేస్తారు. ఆ పాదయాత్రలకు నిన్న మా అధ్యక్షుని ఆధ్వర్యంలో మేము చేసిన నిరసన కార్యక్రమం కావచ్చు, ధర్నా కావచ్చు, అవసరం అనుకుంటే రోడ్ల గురించి మా అధ్యక్షుడు చేసింది ఏంది, రోడ్ల గురించి. పోసనపల్లి రోడ్డు మొత్తం అధ్వానంగా మారింది. ఇప్పటికైనా సరే దామోదర్ రాజనరసింహ గారు మీరు కండ్లు తెరిచి నెల లోపల ఆ రోడ్డును పూర్తి చేయాలి. అక్కడ లక్ష్మీసాగర్ కానీ పోసనపల్లి కానీ పోయే వాళ్ళకి చాలా ఇబ్బంది ఉంది. మళ్ళా మండలంలో ఉమ్మడి పుల్కల్ మండలంలో కావచ్చు, చౌటకూరు మండలంలో కావచ్చు, కంపల్సరీ ప్రధానమంత్రి సడక్ యోజన కింద రోడ్లు ఉన్నాయి. ఆ రోడ్లు మాత్రం మరమ్మతులకు గురైనాయి. కంపల్సరీ మరమ్మతులు తొందరగా.